దేవుని చేత బలంగా వాడబడి దైవ సన్నిధికి వెళ్ళిన ఆ గొప్ప దైవజనులు ఆరాధకే మూర్తి గారు అన్యజనుల నుంచి ప్రభువులకు వచ్చారు. బ్రతికినంతకాలం సువార్తను ప్రకటించారు. గొప్ప దైవజనుడు. ఆయన చెప్పిన ఒక మాట, ఆ మాట ఏంటో తెలుసా? క్రైస్తవ జీవితంలో ఆత్మీయత ఎలా ఉండాలంటే అనుదిన నూతనత్వంగా ఉండాలంట. రోజుకొకసారి ఏమండి ఒక అధ్యాయం చదువుకున్నాలే చాలే అనుకుంటే ఎట్ట? నీలో నూతనత్వం కావాలి కదా. ఇప్పుడు అది కూడా లేదు, అది కూడా లేదు. ఫోన్లోకి టింగ్ అని వచ్చేస్తుంది. ఉదయాన్నే నేను పెద్దలు ఎవరో ఒకరు పంపుతారు, ఏమండి వాక్యం అది చూసుకుని ఆ రోజుగా సరిపెట్టేసుకుంటున్నారు. బైబిల్ ముట్టుకునే వాళ్ళు చాలా తక్కువ. ఆదివారం మాత్రమే బైబిల్ ముట్టుకుని దైవ సన్నిధికి వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా అయితే ఎలా? అందుకనే ప్రభు అంటాడు, ఇది సరిపోదు. సంవత్సరం చివరిలో మనందరికి కావాల్సింది నూతన హృదయం కావాలి. ఎప్పుడైతే మనలో నూతన హృదయం ఎప్పుడైతే కలిగిందో మన హృదయమే కదా మనల్ని నడిపించేది. అందుకనే ప్రభు అంటాడు, నీ నడక, నీ ప్రవర్తన, నీ భక్తి నీ హృదయం మీద ఆధారపడింది. కాబట్టి నీ హృదయాన్ని నూతన పరుస్తాను. రక్షించబడిన నాడు మన ఆత్మీయ స్థితి, ఈరోజు మన ఆత్మీయ స్థితి ఏదైనా ఎదిగిందా, అలాగే ఉందా? ఏదైనా నూతనత్వం కనబడతా ఉందా, అలాగే ఉందా? ఏదైనా మార్పు కలుగుతుందా, అలాగే ఉందా? ఇది మన జీవితంలో మనం చూసుకోవాలి. ఏ వ్యక్తి జీవితంలో అయితే నూతన హృదయం ఉంటుందో, ఏ వ్యక్తి అయితే నూతన హృదయాన్ని పొందుకుంటాడో ఆ వ్యక్తి తన జీవితంలో ప్రభు చేత మేలు పొందుకుంటాడు.